హాయ్ ఫ్రెండ్స్, బియ్యం పిండితో నాలుగు రకాల పిండి వంటలు చేసుకోవచ్చని మీకు తెలుసా? ఇవి ఏంటో కాదండి, వెన్నప్పాలు, పోకుండలు, అరిసెలు, పొంగడాలు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మీరు చెయ్యాలనుకుంటే ఒక రోజు ముందే బియ్యం నానబెట్టుకుని ఉంచుకోవాలి. కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం నానబెట్టుకోవాలి. మీరు ఎక్కువ చేసుకోవాలంటే క్వాంటిటీ పెంచుకుంటూ ఇవే కొలతలు డబల్ చేసుకోవాలి. నెక్స్ట్ డే నానబెట్టుకున్న బియ్యం చిల్లుల బుట్టలో వేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు వాడబెట్టుకోవాలి. ఆడించుకుని వచ్చిన తర్వాత పాకం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం వేసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని పాకం వచ్చేంత వరకు మూత పెట్టి సీమంటి ప్లేట్లో వాటర్ వేసుకుని ఆ పాకం వేసుకుంటే ఉండవుతే పాకం రెడీ. ఆ తర్వాత కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటూ తెడ్డితో కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పలసగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. చూసారా, చూపించిన విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ పాకుండల కోసం వెన్నపూస తీసుకుని ఒక గిన్నెలో కలుపుకుని నూనెలో వేసుకోవడమే. రెండోది పోకుండల కోసం గులాబ్ జాముల్లా ఉండల్లా చేసుకుని నూనెలో వేసుకొని బాగా వేగాక తీసుకోవడమే. అరిసెల కోసం కవర్ పెట్టుకుని ముద్దలా చేసుకుని సమానంగా చేసుకుని వేసుకోవడమే నూనెలో. దాని కోసం గోరువెచ్చని నీరు వేసుకుంటూ కొద్దిగా పలుచగా కాకుండా చిక్కగా వేసుకుని కలుపుకుంటూ గుంటగరిటతో నూనెలో వేసుకుంటే పొంగడాలు రెడీ. తమ్నీలో చూసినట్టు అమ్మ చేతికి ఏమైందంటే ఆయిల్ పడిపోయింది. పిండి వంటలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఆయిల్ దగ్గర. వేడి వేడి నూనె పడిన వల్ల బొబ్బుల్లా వచ్చేసాను. వెంటనే పేస్ట్ రాసిన వల్ల అంతగా ఏమీ లేదు. వెంటనే 3 డేస్లో 4 డేస్లో కొద్దిగా మానిపోయాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వెన్నప్పాలు, పోకుండలు, అరిసెలు, పొంగడాలు రెడీ.